మనిషి కుమారుడు లోకములకు వచ్చిన వాక్యము నమ్మదగినది, పూర్ణ అంగీకారమునకు యోగ్యమైనది. దేవుడు ప్రేమ కలిగిన వాడు. ఈనాడు ఎంతగా మానవుని ప్రేమించినాడంటే, నీవు నేను చేసిన పాప నిమిత్తమై ఆయన మరి కాళ్ళలో చీరలు కొట్టించుకున్నాడు. చేతుల్లో చేసిన పాప నిమిత్తమై చేతుల్లో చీరలు కొట్టించుకున్నాడు. హృదయ తలంపులతో చేసిన పాప నిమిత్తమై పక్కన బల్లెపోటు కూడా కొడుతూ వచ్చింది. అంత మాత్రమే కాదు, తనతో ఆలోచన చేసిన పాప నిమిత్తమై పక్కన బల్లెపోటు కూడా కొడుతూ వచ్చింది. ఐదు గాయాల ద్వారా తన రక్తమంతా కార్చి లేదా ఆ రీతిగా మరి నిన్ను నన్ను క్షమించి నిత్య రాజ్యానికి వారసులుగా చేస్తూ వచ్చాడు. పిల్లరా, ఎంత ప్రేమమయుడు దేవుడు తన ప్రేమను వెల్లడిపరుచున్నాడు. ఎట్లనగా మనం ఇంకా పాపులమైండగా క్రీస్తు భక్తిహీనుల కొరకు చనిపోయినని పరిశుద్ధమైన బైబిల్ గ్రంథము సెలవిస్తా ఉంది. పాప రక్షకుడైన ప్రభు యేసు క్రీస్తునందు విశ్వాసం ఉంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును లోపరక్షణ పాప క్షమాపణ పొందెదరు. బోలో ప్రభు యేసు మసీహ్కి హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల ప్రేమైన పరలోక తండ్రి, పరిశుద్ధుడైన దేవాని స్తోత్రాలు. ఈ సమయంలో మీ బిడ్డలైన వారికి ప్రతి వాక్యం మీరు కట్టి ఫలింపచేయండి. సువార్తలు మీరు సహాయపడండి ప్రభా. మరి సాయంకాలం వరకు సువార్త, తిరిగి సాయంకాలం మీటింగ్ కొరకు మీరు సిద్ధపరచమని, ఎవరైతే ఇంటి వచ్చారో వారి హృదయాల కార్యం జరిగించమని, కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించి బలపరచమని, ముందుకు వెళ్తున్న తోడుగా ఉండమని యేసు ప్రభు నామములో ప్రార్థన చేసి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.